Indian economy చదివేటప్పుడు మీరు <clears throat> ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, to the best of my knowledge చాలా సింపుల్గా చెప్పాలి అంటే <clears throat> పంతొమ్మిది వందల యాభై నుంచి తొంభై వరకు, తొంభై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు నేటి వరకు ఇలా చదివితే సరిపోతుంది. అంతే తప్ప మీరు పంచవర్ష ప్రణాళికలు చాలా డీటెయిల్డ్గా చదువుకుంటూ వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. ఈ నైన్టీన్ నైంటీ అన్నది ఒక ల్యాండ్ మార్క్ ఇండియన్ ఎకనామిక్ హిస్టరీలో. ఏమిటో ల్యాండ్ మార్క్ అంటే నైన్టీన్ నైంటీలోనే మనకి ఇండియాలో ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి మనం ఇంట్రడ్యూస్ చేసుకున్నాం. అదే యాక్చువల్ ఇక్కడ మూడవ పాయింట్ అండి, ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది. ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది కనుక మీరు అర్థం చేసుకుంటే, ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి ఎలా తీసుకొచ్చాము ఏంటనేది మనకి అర్థం చేసుకుంటే చాలా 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 కీలకమైన ఏరియాని మీరు ఎకనామిక్స్లో కవర్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మీకు మీ యొక్క దాంట్లో ప్రత్యేకంగా ఆరవ అంటే రమేషింగ్ బుక్లో ఆరవ చాప్టర్ పూర్తిగా ఎకనామిక్ రిఫార్మ్స్ గురించే ఉంది. అందుకని ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది మాత్రం కంపల్సరీ చదవండి. నైన్టీన్ నైంటీలో ఏం జరిగింది అనేది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేది ఎలా జరిగింది ఏంటి అనేది కంపల్సరీగా చదివే ప్రయత్నం చేయండి.